హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు ఇంకా ఏం చక్కగా నా వీడియో చూసేయచ్చు. సో ఇంకా ఈరోజు బ్లాగ్ ఏంటి అని అంటే, మా ఇంటి పక్కనే ఉన్న విశాల్ మెగా మార్ట్కి వెళ్ళినాం అన్నమాట. ఎందుకు అని అంటే మేము పోయింది ఒక పని, మేము అక్కడ చేసేది ఒక పని. సో అందరూ నాలాగే కదా, మనందరం ఇట్లే చేస్తాం కదా. మనం మనం పోయేదేమో ఏదో ఒకటి కొనడానికి, కానీ అక్కడ చేసేదేమో అన్నీ అని చెప్పేసి. సో ఇంకా మా యాక్చువల్గా నేను ఏంటి మా పాపకి చెప్పులు కొందామని చెప్పేసి వెళ్ళినా అన్నమాట. సో కాకపోతే నేను అక్కడ ఫస్ట్ వెళ్ళగానే మనకి ఇవి కనిపిస్తున్నాయి. ఫస్ట్ వెళ్ళగానే మనకి డ్రెస్సులే ముందుగా ఉన్నాయి. సో అట్లా అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ నుంచి చూసుకుంటూ, చెప్పులు ఎక్కడో పైన ఫ్లోర్లో ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను కింద నుండే చూసుకుంటూ పోతున్నా. ఈ నాకు తెలిసి ఇక్కడే ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉన్నా కావచ్చు. ఎందుకంటే ఇవన్నీ కవర్ చేయాలి కదా డ్రెస్సెస్ అన్నీ. డ్రెస్సెస్ అన్నీ బాగున్నాయి, కలెక్షన్ బాగుంది కదా అని చెప్పేసి చూస్తూనే ఉన్నా చూస్తూనే ఉన్నా. చూస్తున్నా కొద్దీ ఒక నేను తర్వాత టైం చూసి ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది ఇక్కడే. వామ్మో, నేను వచ్చింది చెప్పుల కోసం, పాప చెప్పుల కోసం అయితే ఇక్కడ ఇక్కడే ట్వంటీ మినిట్స్ అయిందంటే ఇంకా అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ అవుద్ది కదా. సో ఇంకా అని చెప్పేసి చూస్తా ఉన్నా. సర్లే ఇక చూస్తున్నా. ఈ చూసేటప్పుడు నాకైతే ఏ ఏ డ్రెస్సెస్ నచ్చినాయో దాన్ని కొంచెం వీడియో లెంత్ చేసిన అన్నమాట, మీకు చూపిద్దామని. ఒకసారి మీరు కూడా మీ దగ్గర విశాల్ మెగా మార్ట్ ఉంటే వెళ్ళండి. డ్రెస్సెస్ కాస్ట్ అయితే చీప్ కాస్ట్లోనే ఉన్నాయి, అంటే బాగా హెవీ రేంజ్ అయితే ఏం లేవు, కానీ బాగుంది కలెక్షన్ అయితే. ఇప్పుడు మీరు చూస్తున్న ఎల్లో డ్రెస్ చూడండి, చాలా బాగుంది ఆ డ్రెస్ అయితే. సెవెన్ హండ్రెడ్ ఆ సిక్స్ హండ్రెడ్ ఎంతో ఉందండి ప్రైస్. నేను ఎగ్జాక్ట్గా చూడలేదు, ఎందుకంటే మనం కొనట్లేదు కాబట్టి నేను ప్రైస్ చూడలేదు. కొనేదైతే ఫస్ట్ ప్రైస్ చూసేదాన్ని. సో అట్లా అన్నమాట. ఫస్ట్ అయితే కొన్ని కొన్ని చూసుకుంటూ పైకి వెళ్దామని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నా. సో ఇవన్నీ ఇట్లా బాగున్నాయి ఈ సెట్స్ అన్ని, ఇట్లా సెట్ అన్నమాట, పైన టాప్ ప్యాంట్ సెట్ అన్నమాట. నెక్స్ట్ ఇంకా మెల్లగా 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 అటు వెళ్తా ఉన్నాయి. ఇంకా మా పాప ఏమో నాకంటే ముందే ఆమె నడుస్తా ఉంది చూస్తా ఉంటే. ఇది కూడా బాగుంది, ఇది కూడా నాకు బాగా నచ్చింది డ్రెస్. పైన టాప్, కింద ప్లాజో పాయింట్ అన్నమాట. ఇప్పుడు మనం త్రీ పీస్ సెట్స్ అయితే ఎట్లా వేసుకుంటున్నామో సేమ్ ఇది కూడా అంతే ఉంది. కాకపోతే దీనికి చున్నీ రాలేదు, కానీ డ్రెస్ అయితే మంచి లుక్ కొడుతుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. దీనిలో ఇదొకటి ఉంది, ఇదొకటి ఉంది. సో ఇట్లా ఇంకా అన్ని చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. యాక్చువల్గా చెప్పులు ఇంత ఎమర్జెన్సీగా కొనడానికి ఎందుకు వెళ్ళినా అంటే, మా పాపయి ఒక వన్ మంత్‌లోనే ఒక త్రీ పేర్స్ చెప్పులు పోయినాయి అన్నమాట. అసలు అవి ఎట్లా పోతున్నాయో ఏమో అర్థం కావట్లే. అదేందో ఏంటి అంటే ఇంకా గుడికి ఆహ్, గుడికెళ్ళేటప్పుడే పోతున్నాయి మా చెప్పులైతే ఏందో మా పాపయి. లా ఫస్ట్ టైమ్ ఏమో మా ఇంటి దగ్గర టెంపుల్‌కెళ్ళాము. అక్కడ పేరు వదిలిపెట్టేసి వచ్చిన మళ్ళీ చూసేసరికి అక్కడ చెప్పులు లేవు. మళ్ళీ నెక్స్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు అక్కడ దుర్గా అమ్మవారి దగ్గరికెళ్ళినాము. అక్కడికెళ్ళినప్పుడు అక్కడ వదిలిపెట్టేసి అక్కడ చెప్పులు లేవు మళ్ళీ వెళ్ళి చూసేసరికి. మళ్ళీ మొన్న గుడికెళ్తున్నాము, గుడికెళ్ళేటప్పుడు అక్కడ కూడా చెప్పులు లేవు. అదేందో గుళ్ళ దగ్గరనే మా చెప్పులు పోతున్నాయి. అందులో మా పాప చెప్పులు, ఇంకా మా చెప్పులు కూడా కాదు. సో, ఇంకా సర్లే పాపం పాపకు చెప్పులు లేక ఇబ్బంది పడుతుంది. బయటికెళ్ళి నన్ను ఎత్తుకోమని అంటుంది. సో, ఈ రిస్క్ అంతా మనకెందుకు, ఒక పది నిమిషాలు ఇక్కడ పక్కనే కదా! ఇంక తీసుకొని వద్దామని చెప్పేసి పోతే పోయినా అన్నమాట. మా పాప చూడండి ఒకసారి, ఫస్ట్ ఆమె ఆహ్, పట్టుకొని వస్తా ఉంది అలా ట్రాలీలో వేసుకొని. బాస్కెట్లో వేసుకొని తీసుకొస్తా ఉంది. ఈ డ్రెస్సెస్ ఏమో పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే బాగున్నాయి కదా! సేమ్ మన షాప్‌లలో షాపింగ్ మాల్‌లలో ఉన్నట్టే ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. మంచిగా పైన వర్క్ అన్నీ బాగున్నాయి కదా! ఇవేమో ప్లాజో ప్యాంట్స్ మన డైలీ వేర్‌కి యూజ్ చేసుకునేలాగా. ఎన్ని ఉన్నాయి చూడండి అసలు, నెంబర్ ఆఫ్ ఉన్నాయి కదా pants. Buy two get two hundred offer అంట. ఇవేమో స్కర్ట్స్. స్కర్ట్స్ కూడా ఉన్నాయి. ఇవి మళ్ళీ వేరే పక్కన సెక్షన్. కొన్ని ఇట్లా వెల్వెట్ క్లాత్‌లో ఉన్నాయి. కొన్ని రయాన్ క్లాత్‌లో ఉన్నాయి. కాటన్‌లో ఉన్నాయి. ఇవేమో నైటీస్ చూడండి ఒకసారి. హ్మ్. సరే అది అయిపోయింది ఇంకా section. So, next kids section కూడా వచ్చిన అన్నమాట ఒకసారి. కిడ్స్ సెక్షన్‌లో కూడా ఒకసారి మా పాపకి ఏమన్నా ఫ్రాక్స్ కానీ, ఏమన్నా డ్రెస్సెస్ ఏమైనా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చూద్దామని వచ్చిన అన్నమాట. నాకు ఒక రెండు మూడు నచ్చినాయి. కానీ అందులో ఈమె సైజ్ లేదు. One and half year, two years వాళ్ళకే ఉన్నాయి దాంట్లో. అంటే నాకు నచ్చిన వాటిలో. సో, అట్లా కొన్ని చూసిన అన్నమాట. ఇప్పుడు చలికాలం కదా! స్టార్ట్ అయింది కదా! ఇట్లా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నా అనమాట. మా అమ్మాయి చూడండి, ఆ షూస్ కావాలంటే ఆమె అడుగుతుంది. అవేమో ఆమె సైజు కాదు అవి. అవి న్యూ బోర్న్ పిల్లల సైజ్ అవి. ఆమెనేమో నాకు అవి కావాలి అని చూపిస్తుంది. అట్లా. సో, ఇంకా మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాం అనమాట. ఇవేమో డ్రై షీట్స్ పిల్లలకి అన్నీ. సో, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట ఇంకా.
ఇవి స్వెట్ షర్ట్స్ పిల్లలకి. మంచి పైన బొమ్మ వచ్చి మంచిగా ఉన్నాయి. ఇట్లాంటివి కొనాలి పిల్లలకి, ఎందుకంటే ఇట్లా బొమ్మలు ఉన్నాయి, వాళ్ళు వేసుకుంటారు కాబట్టి. సో ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ పైకి వెళ్ళినా, ఒకసారి గ్రాసరీ దగ్గరికి వెళ్ళినా. గ్రాసరీ దగ్గరికి వెళ్తే బాటిల్స్ కూడా బాగున్నాయి అన్ని. నైంటీ నైన్ అంటే బాటిల్స్ అన్ని, వాటర్ బాటిల్స్. ఇవేమో స్వీట్స్ ఉన్నాయండి, buy two get one free అంట. అకేషన్స్ పార్లే అకేషన్స్ వాళ్ళే అంట. హైడ్ అండ్ సీక్ స్వీట్స్ ఉన్నాయి అన్ని, అండ్ క్రీమ్ బిస్కెట్స్ అన్ని బై టూ గెట్ వన్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కూడా అన్ని బిస్కెట్స్, అన్ని బిస్కెట్స్ ఆఫర్లో ఉన్నాయి అన్ని. చుక్కీస్ అంట, చాకో కుకీస్, హైడా డ్రాక్ ఫ్యాంటసీ ఇట్లా. కొన్నేమో బై టూ గెట్ వన్లో ఉన్నాయి, కొన్నేమో బై వన్ గెట్ టూలో ఉన్నాయి, కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆల్మోస్ట్ అన్ని సెక్షన్ల దగ్గర వీళ్ళు ఆఫర్ బోర్డు పెట్టేనారు. స్నాక్స్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ, ఇదే సెక్షన్. నేను మా అమ్మాయికి ఎక్కువ సేపు చూపించకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళినా. సో ఇంకా ఇవేమో స్టోరేజ్ బాక్సెస్ అన్నమాట, మన కిచెన్ ఐటమ్స్ ఇవి. లంచ్ బాక్సెస్, మన మనం పప్పులు పోసుకోవడానికి డబ్బాలు. ఇవి కూడా నైంటీ నైన్లో ఉన్నాయి ఆఫర్లు అన్నీ. ఇవేమో హ్యాంగింగ్స్ అన్నమాట, గోడకు స్టిక్ చేసుకోవడానికి, ఏదైనా పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇవేమో నూడిల్స్ అన్న, buy one get one free ఇవి కూడా. అంటే కొన్ని ఉన్నాయి దీంట్లో, అన్నీ లేవు. సో నేనైతే వచ్చిన కదా అని చెప్పేసి ఒకసారి ఇప్పుడు వెజ్ ఆటా నూడిల్స్ అని వస్తుంది కదా మనకి, అది తీసుకున్నాను ఒక ప్యాక్ అయితే. అప్పుడప్పుడు ఏమైనా టైంపాస్కి చేసుకోవడానికి ఇంట్లో. సో అట్లా అని చెప్పేసి ఇవి ఇవి కూడా ఈ ఐటమ్స్ నైంటీ నైన్ ఉన్నాయి అన్ని. ఇవేమో కప్స్. నేను పోయిందేమో చెప్పులకి, కానీ మీకు చెప్పుల వీడియో చూపించలేదు, ఎందుకంటే మా పాప అక్కడ నన్ను వీడియో తీయలేదు. సో అందుకని ఇవి మాత్రమే కవర్ చేసిన. సో ఒకసారి మీరు వెళ్ళి చూడండి, ఎట్లాగో ఆఫర్స్ ఉన్నాయి కదా. సో వెళ్ళి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.